అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన వీడియోలో నేను చూపించేవి ఇలా Jaipur Kota sarees, batik style Jaipur Kota sarees అనమాట. విత్ బ్లౌజ్తో వస్తాయి. శారీ వితౌట్ జరీ, జరీ లేకుండా ప్యూర్ జైపూర్ కోటాలో. ఈ కలర్ కాంబినేషన్ చూడండి, డార్క్ ఎల్లోకి గ్రీన్ కలర్ కాంబినేషను. నేను కట్టుకున్న శారీ కూడా ఇదేనండి, ఇట్లాగే ఉంటుంది. వీటికి ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. ఇది బ్లౌజ్, ఇది బ్లౌజ్ అండి. హ్యాండ్స్కి వచ్చేటప్పటికి ఇలా డిజైన్ వస్తుంది. శారీలో బార్డర్కి ఏ డిజైన్ ఉందో ఆ డిజైన్ వస్తుంది అనమాట. తర్వాత ఇవి ఫైవ్ అండ్ హాఫే ఉంటాయండి. బాతిక్ స్టైల్ శారీస్ మన దగ్గర రెడీ అవ్వవు, ఇవి నేను బయట చేయించేవే ఉంటాయి కాబట్టి. ఇవేంటంటే శారీ నా వెయిట్ ఉంటే మటుకు ఇది సరిపోతుంది, ఫైవ్ అండ్ హాఫే ఉంటాయి. ఇంకా వెయిట్ ఉంటే మటుకు మీరు చూసి గమనించి తీసుకోండి. శారీ అయితే ఫైవ్ అండ్ హాఫ్ ఉంటుంది, బ్లౌజ్ ఎయిటీ సెంటీమీటర్స్ ఉంటుంది అనమాట. ఇలా ఉంది చూడండి డిజైన్. ఇది two sides green colour border. ఇది సింగిల్ కలర్ అండి. సింగిల్ కలర్ అంటే ఇది ఎమరాల్డ్ గ్రీన్కి బాతిక్ స్టైల్ వచ్చింది చూడండి ప్రింట్. పళ్ళు అయితే చాలా గ్రాండ్ లుక్ ఉందండి, గ్రాండ్గా ఉంది పళ్ళు. ఇది బ్లౌజు. శారీ మొత్తం ఇలా ఉంటుంది. టూ సైడ్స్ ఇలాగా వైట్గా ఒక పట్టీ వచ్చి పైన ఒక డిజైన్ వస్తుంది. మధ్యలో మటుకు ఇలా కలర్స్ కలర్స్తో ఇలా బంచెస్ లాగా వచ్చిందనమాట ప్రింట్. టూ సైడ్స్ బార్డర్ ఉంది. ఇదైతే కాంట్రాస్ట్ లేదు, సింగిల్ కలర్. ఇది కూడా సింగిల్ కలరు, కాంట్రాస్ట్ లేకుండా సింగిల్ కలర్తో ఉందన్నమాట ప్రింట్. ఈ శారీస్ వచ్చి సిక్స్టీన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. పళ్ళు చూడండి, ప్రతి శారీకి పళ్ళు చాలా గ్రాండ్గా ఉంది. ఇది బ్లౌజ్, బ్లౌజు చూపిస్తాను మీకు. శారీ అంతా డిజైన్ ఇట్లా వచ్చిందండి. టూ సైడ్స్ ఇలా బార్డర్స్ వచ్చి, బ్లౌజ్ మట్టుకు మీరు కంపల్సరీ వాటర్లో పెట్టి గంజి రిమూవ్ చేసి ఇవ్వండి. ఇలా ఇలా కర్వ్స్ ఉంటాయి చూసారా ఇలా వచ్చేస్తుందో. కానీ మీరు ఇలా లాక్కుండా, ఇదిగోండి ఇక్కడ కూడా ఇలాగే ఉంది. మీరు లాగకుండా ఒకసారి వాటర్లో పెడితే అదే వచ్చేస్తుందండి. కొద్దిగా ఐరన్ చేసేసి ఇచ్చేసేయండి. మన శారీస్ లాగానే కర్రకి చుట్టి రోలింగ్ చేస్తారు కాబట్టి ఇలా కర్వ్స్ కంపల్సరీ ఉంటాయన్నమాట. ఈ శారీ నేను కట్టుకున్న శారీ కలరే సేమ్ కలర్, డార్క్ మెహందీ అండి, బాగా డార్క్ మెహందీ కలరు. మనం మెహందీ కలర్ కలుపుకుంటే ఎలా ఉంటుంది కప్పులో అలా ఉందన్నమాట. కొంచెం లైట్గా డిజైన్ సపరేట్ ఉంటుంది. నా శారీకి ఈ శారీకి డిజైన్ వేరే ఉంటుంది. చూసారు కదా.
ఇది పళ్ళు, సేమ్ శారీ అండి. ఈ డిజైన్ వచ్చి కొంచెం లైట్గా తేడా ఉంటుంది అంతే. ఇదిగోండి ఇట్లా వస్తుంది. ప్యూర్ జైపూర్ కోట అండి, pure cotton Jaipur Kota, sixteen fifty free shipping with బ్లౌజ్తో ఉన్నాయండి శారీస్ అన్నీ. లెంత్ వచ్చి మీకు ఫార్టీ వన్ అలా ఉంటుందేమో. విడ్త్ అయితే విడ్త్ వచ్చి ఇలా ఉంటుంది. కొంచెం వెయిట్ ఉన్న వాళ్ళకైతే ఇది సరిపోకపోవచ్చండి, ఫైవ్ అండ్ హాఫే ఉంటాయి. అది చూసి మీరు గమనించి తీసుకోండి. ఎయిటీయే ఉంటుంది బ్లౌజ్ కూడా, చూసి తీసుకోండి. ఈ శారీ చూడండి, డార్క్ బాటిల్ గ్రీన్కి ఇక్కడ two sides dark mustard yellow, ఇలా శారీ మొత్తం బంచెస్ ఉన్నాయండి. ఇలా ఫ్లవర్స్ లాగా ఉంది, ఫుల్ ఆల్ ఓవర్ డిజైన్ లా కనిపిస్తుంది. తర్వాత దీన్ని క్రాక్స్ బాతిక్ అంటారండి. క్రా ఇలా ఈ మస్టర్డ్ ఎల్లో మీద గ్రీన్ కలర్తో డిజైన్ డిజైన్గా కనిపిస్తూ ఉంటుంది ఇట్లాగా. ఇది బ్లౌజ్, ఇది బ్లౌజు. ప్రతి బ్లౌజు మీరు ఇట్లా వంకరగా ఉంటుందండి. రోలింగ్ చేసేటప్పుడు ఇలాగా ఇలా మనకి సమానంగా రావాలి అని అంటే వాటర్లో పెట్టి గంజి రిమూవ్ చేసి చేసేసి ఇవ్వండి. ఫైవ్ అండ్ హాఫే ఉంటాయండి శారీస్. ఎయిటీ సెంటీమీటర్స్ బ్లౌజ్ ఉంటుంది, సిక్స్టీన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి. డార్క్ స్నఫ్ కలర్కి పింక్ కలర్ కాంబినేషన్ అండి. సేమ్ ఇందాక నేను చూపించాను కదా, సేమ్ డిజైన్ అనమాట. కలర్ మాత్రం డిఫరెంట్గా ఉంది. చూసారా అండి, ఇది పళ్ళు చాలా బాగుంది కదండి. కలర్స్ మాత్రం చాలా చాలా బాగున్నాయి. బాతిక్ అంటే మనకి ఎప్పుడూ మనం చూస్తూనే ఉంటాము, కానీ విపరీతమైన చాకరీ, విపరీతమైన పని ఉంటుందండి బాతిక్ అంటేనే. అందులో కోటా మీద బాతిక్ ఇది చాలా అందంగా చేశారనమాట, డిఫరెంట్గా. ఇక్కడ చూడండి, ఈ ఫ్లవర్స్ వచ్చేటప్పటికి చాలా బాగుంది. ఇది snuff colour blouse, blouse snuff colour అండి. డార్క్ స్నఫ్ కలర్కి పింక్, రాణి పింక్ కలర్ కాంబినేషన్. డార్క్ బ్లూకి నేవీ బ్లూ కలర్ కాంబినేషన్ అండి. Two sides border dark blue వచ్చి మధ్యలో బ్లూ కొంచెం తక్కువ షేడ్ ఉంది, అంటే నేవీ బ్లూలోనే ఒక షేడ్ అనమాట. ఇది పళ్ళు. జైపూర్ కోటా శారీస్ అండి, కాటన్ జైపూర్ కోటా ప్యూర్ అండి, ఏమి మిక్స్ ఉండవు, అస్సలు మిక్స్ ఉండవు. టెక్స్చర్ వచ్చి మీకు ఇలా ఉంటుంది. జైపూర్ కోటా గురించి తెలిసిన వాళ్ళకైతే మీకు చెప్పక్కర్లేదు, కానీ కొత్తగా చూసే వాళ్ళకి మాత్రం చెప్పాలి కదా, పల్చగా ఉంటుంది. ఇప్పుడు నేను కట్టుకున్న శారీ కూడా అదేనండి, జైపూర్ కోటానే. టూ సైడ్స్ ఇట్లా బోర్డర్ ఉంటుందండి. మల్టీ కలర్స్తో డిజైన్ చూసారు కదా, చాలా బాగుంది. సింగిల్ కలర్ అయినా కూడా మల్టీ కలర్స్ వల్ల మనకి ఇంత చక్కటి లుక్ వచ్చిందనమాట. డార్క్ నేవీ బ్లూకి రాణి కలర్ అండి. ఇందాక మనం చూసాం కదా డిజైన్, సేమ్ డిజైనే, కలర్ చేంజ్ అయింది. టూ సైడ్స్ బోర్డర్స్ వచ్చి ఇలా పళ్ళు, రాణి కలర్ పళ్ళు.
బ్లూ కలర్ బ్లౌజ్ అండి. కొంచెం డిఫరెంట్ డిజైన్స్తో ఉన్నాయి అనిపించింది నాకైతే మటుకు. చూసారా, ప్రతి బ్లౌజు ఇట్లాగే ఉంది, ఇట్లా క్రాస్గా మీరు వాటర్లో పెట్టగానే చక్కగా సమానంగా అయిపోతాయి అన్నమాట. ఇది బ్లౌజ్. సింగిల్ కలర్స్ అయినా కూడా చాలా అందంగా ఉంటాయండి ఎవరికైనా కూడా. ఫైవ్ అండ్ హాఫ్ శారీ ఉంటుంది, ఎయిటీ సెంటీమీటర్స్ బ్లౌజ్ ఉంటుంది. అంటే మనకి శారీ పన్నా కాబట్టి టెన్ సెంటీమీటర్స్ ఎక్స్ట్రా అనుకోవచ్చు, అంటే నైంటీ ఉంటుంది అనమాట. మీకు కంపల్సరీ బ్లౌజ్ లైనింగ్ వేసుకోవాలి, ఎందుకంటే జైపూర్ కోటానే వచ్చింది, లైనింగ్ కాటన్ కాదు, జైపూర్ కోటానే వచ్చింది. సిక్స్టీన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. కావాల్సిన వాళ్ళు triple eight double five double three five one five అని స్క్రీన్ పైన నెంబర్ వస్తుంది కదండి, శారీ నెంబరు వాట్సాప్ చేసి స్క్రీన్ షాట్ తీసి పెట్టి ఆర్డర్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you అండి.